అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఉదయం నుంచి దాదాపు 2 బోనాలు, ఒకటి శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారు, ఇంకోటి ముత్యాలమ్మ తల్లి. అలా 2 బోనాల కార్యక్రమం చేసుకొని ఘన విజయంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి స్వయాన అద్భుతమైనటువంటి పదార్థాలు అంటే ఆవు పాలు బెల్లమేసిన వండినటువంటి పరమాన్నము, పచ్చన్నము, తోటకూర అంటే తోటకూర కోయికూరతో వండినటువంటిది, అలాగే బూరెలు, పూరీలు ఇవన్నీ కూడా, అలాగే కుంకుమార్చన, నిమ్మకాయల దండ, పుష్పమాల, అమ్మవారికి వడిబియ్యము, ఇవన్నీ కూడా అమ్మవారి గర్భాలయంలో ఆ లక్షలాది మందిలో ఆమె దగ్గర కూర్చుండబెట్టుకొని మరీ మాతో బియ్యం పూపించుకుంది. అలాగే మాతో ఆ నైవేద్యం కూడా చాలా అద్భుతంగా ఇక్కడ జరిగింది సికింద్రాబాద్లో. అది పూర్తి చేసుకొని అలాగే ముత్యాలమ్మ తల్లి బోనాన్ని కూడా పూర్తి చేసుకొని ఇప్పుడు మనం వచ్చింది ఎక్కడ అంటే ఇది కూడా ఒక దేవాలయంతో సమానం. ఈ కొద్ది కాలం ఇంతకుముందు దేవుడు ఇక్కడ విగ్రహాలు లేకుండా ఇప్పుడు ఇక్కడ మరి కోటిలింగేశ్వర స్వామి లాగా ఒకటే లింగం మీద చిన్న చిన్న లింగాలు, అలాగే శివపార్వతులు ఉన్నటువంటి మందిరాన్ని నిర్మాణం చేసినటువంటి మాతృదేవోభవ అనా ఆశ్రమంలో మనం ఉన్నాము. గిరి అన్న గారు ఇక్కడ ఉన్నారు. చాలా అద్భుతంగా ఆ దినదిన అభివృద్ధి కావాలని మా వంతు కూడా ఆశీర్వచనాలు. మొదల నుంచి ఇక్కడికి మేము ఈ ఆశ్రమానికి వచ్చేవాళ్ళం. ఇది అంతకుముందు రోడ్ అవతల నార్మల్గా ఉండే, ఇది చాలా అద్భుతంగా ఇది అంటే కొద్ది ఆరోగ్య సమస్యలు ఉండి చెప్తే ఈనని వాళ్ళు, లేకపోతే పట్టుకుంటే కూడా ఉండని వాళ్ళు, ఉరికిపోయే వాళ్ళకు ఇది ఒక రక్ష కవచం లాగా పనిచేస్తది. కానీ ఇందులో ఉన్న వాళ్ళు చాలా అద్భుతంగా పాటలు పాడడం, లేకపోతే యాక్టింగ్ చేయడం చాలా అద్భుతంగా ఎంజాయ్మెంట్ చేస్తారు. గిరి అన్న వాళ్ళ అమ్మగారు కూడా చాలా అద్భుతంగా వీళ్ళందరితోని వీళ్ళ కుటుంబం అంతా, అన్న వాళ్ళ కుటుంబం అంతా వీళ్ళతో స్పెండ్ చేస్తుంటారు. ఇంత మంచి ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లలో, ఫేస్బుక్లో ఇవన్నీ చూస్తూ కూడా నేను కూడా ఒక మోహితున్నాయి. నేను కూడా చాలా ఇష్టపడి అంత ముందు నుంచే ఆశ్రమానికి వచ్చేది. అక్కడ రోడ్ అవతలు ఉండే, ఒక రోడే మధ్యలో రోడ్ అవతలు ఉండే, ఇప్పుడు రోడ్ ఇవతల చాలా పెద్ద ల్యాండ్ తీసుకొని ఈ యొక్క ల్యాండ్ లా ఇంత పెద్దగా అద్భుతంగా దినదిన అభివృద్ధి చెందుతున్నారు. ఇంకా కూడా చాలా అద్భుతంగా చెందాలి. ఇంకోటి ఎవరన్నా మంచిగా హెల్ప్ చేయాలా మా అన్నగారికి, ఏదన్నా ల్యాండ్ కానీ లేకపోతే దినదిన అభివృద్ధి చెందాలి అంటే ఇది ఆశ్రమం కాబట్టి ఎంతో మంది చేతులు కలిస్తే గాని ఇది అభివృద్ధి కాదు. కాబట్టి దయచేసి ఇతరులు కూడా ఎంకరేజ్ చేయాలా. ఇతరులు ఇప్పటి వరకు అయితే చాలా మంది సపోర్ట్ చేస్తుర్రు, కానీ వీళ్ళకి ఏంటంటే ఒక పెద్ద ల్యాండ్ కావాలా. మేము ఇంత ముందు కూడా ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మేము కూడా కోరుకున్నాం. అయితే ఎప్పుడు కూడా నా పుట్టినరోజుకి కానీ లేకపోతే నా పిల్లల పుట్టినరోజుకు మేము ఇక్కడికి వస్తుంటాం. ఎన్నో ఆశ్రమాలు మాకు తెలిసినవి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్నో ఒక 5-6 ఆశ్రమాలు చాలా లైక్ చేస్తారు నన్ను. కానీ ఇది ఏందో, ఇది నాది, ఇది ఈ Matrudevobhava ఆశ్రమం ఎవరిదో కాదు, ఇది మాదే అన్నొక సెంటిమెంట్ ఎందుకు వచ్చిందో మనసులో తెలియదు కానీ మాది గిరి అన్నది అండ్ మాది కూడా అన్నంతగా మాకు అటాచ్మెంట్ ఎక్కువ అయిపోయింది ఈ ఆశ్రమం. అందుకే మేము పరుగులు తీసుకుని వచ్చేస్తాం. ఇంకోటి ఏదైనా పెట్టే ఐటమ్స్ ఉంటే కూడా చెప్పేస్తే మనకు రూపాయి కూడా పని లేకుండా ఆయన్నే మొత్తం భోజనాలు కానీ అన్ని రెడీ చేసి పెడతాడు. మనం ఖాళీగా వచ్చేసి పూజ చేసేసుకొని పంతులతోని ఆశీర్వచనాలు తీసుకొని దేవుని పూజ చేసుకొని వీళ్ళకి వడ్డించడం తప్ప మనకి ఏం పని పెట్టాడు. ఈ రోజు నా చిన్న కూతురు పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఇక్కడ చేయడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నా నేను. ఇంకోటి, లోకమాత జగన్మాత పరమేశ్వరికి శ్రీలోక సంచారిణి శ్రీ చక్రవాసిని శ్రీ కనకదుర్గాదేవి అయిన ఆ జగన్మాతకు అన్నం పెట్టి ఈ రోజు మళ్ళీ నా బిడ్డ పేరుట ఇంతమందికి అన్నం పెట్టి ఇంతమంది పొట్ట నింపుతున్నా కదా, అది చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ రోజులలో పెద్దగా చేసుకోవచ్చు నా బిడ్డది, నా బస్తీవాసులు, నా బంధుమిత్రులు, కానీ వాళ్ళు నాలుగు పూటలు తినేవాళ్ళే కదా ఇంట్లో. ఇక్కడ వీళ్ళకు అమ్మలు నాన్నలు ఎవ్వరు కూడా, అక్కలు చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళకి వీళ్ళే బంధువులు, వీళ్ళకి వీళ్ళే మిత్రులు. అలాంటి అనాథాశ్రమంలో ఎవరు వస్తారా, మా పొట్ట ఎవరు నింపుతారు, మాకంటూ బంధువులు ఎక్కడున్నారని ఎదురు చూసేటువంటి ఎదురు చూపులు ఉంటాయి వాళ్ళకి. ఆ అద్భుతమైనటువంటి ఎదురు చూపులకి ఇగో మేమున్నాము, మేము సైతం మీ గురించి మేమున్నాము. దేవతలు బంధువులకు పెట్టండి, మిత్రులకు పెట్టండి, ఎప్పుడు కూడా వాళ్ళకే పెడుతుండండి, మంచిగా అయిపోతుంది. ఎప్పుడు చెప్పలే. సనాతన ధర్మంలా చెప్పింది ఒకటే, మానవ సేవే మాధవ సేవ. ఎక్కడైతే పిడికడ అన్నానికి తడవరిల్లుతుంటాడో వాళ్ళకి అన్నం పెడితేనే అన్నదానము అంటారు. ఏ బస్తీలలోనూ మనం గడిగడికి పెడతా ఉంటే వినాయకుడు అంటాము, నవరాత్రులు అంటాం, ఎన్నో వాటికి మనం అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ అది ఏంది, నాలుగు పూటలు వండుకునే వాళ్ళు ఒక రోజు ఆ ఒక 2-3 గంటలు పోయి బంద్ చేసుకొని ఇక్కడ తింటారు. మళ్ళీ ఒకవేళ పొద్దుగాల తిన్నారు అనుకోండి, మధ్యాహ్నం రాత్రికి మళ్ళీ ఎట్లయినా ఇంట్లో వండుకుంటారు. అంటే 2-3 సార్లు వండుకునే వాళ్ళు ఒక పూట బంద్ చేసుకుంటారు అంతే. కానీ ఏ చెట్టు కిందనో, ఏ పుట్ట కిందనో, ఏ మెట్రో స్టేషన్ కిందనో ఇక్కడ అడుక్కునే వాళ్ళు ఎదురు చూస్తారు, నాకు బాగా ఆకలి అవుతుంది, ఎవరైనా అన్నం పెడితే బాగుండు కదా అని. అయితే మనం ఏరి కోరిపోయి బాగా ఆకలితో ఉన్నవని ఆకలి తీరిస్తేనే అది అన్నదానము, దానికి ఎనలేని పుణ్యం అన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎదురు చూస్తారు రోజు, మా ఈ రోజు ఎవరు వస్తారు, ఈ రోజు ఎవరు వస్తారు, ఈ రోజు బంధువులు మాకు ఎవరు, అంటే మమ్మల్ని కావాలని అనుకునే వాళ్ళు ఎవరు ఈ రోజు అని వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడికి రండి. మేము వచ్చిన తర్వాత కూడా చాలా మంది లోపల స్పందన వచ్చి మరి రాకేష్ బోనం స్వామి అక్కడికి వెళ్తున్నాడు పలానా మాతృదేవోభవ ఆశ్రమం అని చెప్పేసి చాలా మందికి మేము కూడా ప్రచారం చేసినాం, చెప్పినాం. మమ్మల్ని కూడా అనుసరించి చాలా మంది, ఇదేనండి నా ప్రయత్నం, నన్ను చూస్తూ నలుగురు మారాలి అంతే, లోకమంతా మారాలని నేను అనలేను. చాలా మంది ఉన్నారు లోకాన్ని మార్చడానికి, కానీ లోకంని ఎంత మార్చినా కూడా తప్పుడు తొవ్వలోనే పోతున్నారు, అబద్ధం ఆడే దాంట్లోకే పోతున్నారు, మోసం చేసే దాంట్లోకే పోతున్నారు, ఇతరుల పొట్టగొట్టే దాంట్లోకే పోతున్నారు. కానీ మరి ఏ కొద్ది కాలం మారుతున్నారో మనకు తెలియదు. ఇంతమంది పీఠాధిపతులు, ఇంతమంది స్వామీజీలు ఉన్నప్పుడు కూడా ఎంతో లోక జ్ఞానం తేవాల్సినటువంటి లోకంలో కూడా లేని లేని అన్యాయాలు జరుగుతున్నాయి. కానీ ఇంకా కూడా మారాలి, మంచిగా ఉండాలి. కానీ ఈ ప్రయత్నం ఏంటంటే, ఇప్పుడు మా పాప బర్త్డే చేయొచ్చు ఒక 2-3 లక్షలు పెట్టి. అలా చేయడం వల్ల డబ్బు వృధా అంతే. ఏదన్నా మన దగ్గర డబ్బు ఉంటే పాప పేరు మీద కానీ, అబ్బాయి కానీ, అమ్మాయి కానీ వాళ్ళ పేరు మీద వేసి ఒకటి లేదా 2-3 అనాథాశ్రమాలు వెళ్ళి ఇలా కొన్ని వందల మంది పొట్ట నింపొస్తే చాలా పుణ్యం. అది గుర్తు పెట్టుకోండి, అది గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ బర్త్డే ఇంటి దగ్గర చాలా గ్రాండ్గా చేయొచ్చు, కానీ నేను చెయ్యను. నేను ఇక్కడ కావాలంటే ఇంకో 2-3 ఆశ్రమాలలో కూడా ఇంకా కూడా కొంతమందికి అన్నం పెట్టేసి వస్తాను. కానీ ఆ డబ్బు ఏదైతే బంధువులకు, మిత్రులకు, బస్తీ వాసులు అందరు ఖర్చు పెట్టే ఆ డబ్బును అనాథలకి, అనాథాశ్రమాలకి పెట్టుకుంటా. అదే నా ప్రేమ ముందు నుంచి. ఈ కొద్ది కాలంలో ఇంకొకటి కూడా తీసుకుని ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఎవ్రీ అమావాస్యకి దాదాపు ఒక 1000 మంది అయినా నా చేత అన్నం తినాలని ఒక చిన్న కోరిక పెట్టుకొని నేను ఎవరి అమావాస్యకి అన్నదానం చేస్తున్నా. నేనే దగ్గరుండి వండిపిస్తా, నేనే దగ్గరుండి వండిపిస్తా, నేనే దగ్గరుండి ఆ గిన్నెలతో సహా వాహనములు పెట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి దింపి. ఎందుకంటే కొంతమంది స్వామీజీలు ఏం చేస్తారు, నేనైనా స్వామి, ఇతరులు కూడా చాలా మంది స్వామీలు ఉన్నారు, అంత ప్రిపేర్ చేసిన తర్వాత అక్కడ మొత్తం రెడీ ఉన్నాక వెళ్ళి వడ్డించడం మాత్రం ఉంటుంది. కొంతమందిని అట్లా చూసిన నేను. కానీ ఇక్కడ ఏంటంటే మేమే దగ్గరుండి వండిపిస్తూ అవి ఎలా టేస్ట్ అవుతున్నాయా అయితలేదని కొద్ది గమనిస్తూ, అయితే ఎంగిలి చేయకుండా మా ఇంట్లో ఉన్న 7 అడుగుల ఎల్లమ్మకి కుంకుమార్చన చేసి సహస్రనామాలు చదివి, అలాగే ఆ వండిన పదార్థాలు ఎంగిలి చేయకుండా ముక్కుతోని ఆ వాసనతోని అర్థం చేసుకొని ఆహా మంచిగా అయినా ఎట్లునే అనేది. ఎందుకంటే మాకు కూడా మా అమ్మ చనిపోయినాక 17 ఏళ్ళ నుంచి వంటలు చేస్తున్నాం కాబట్టి మాకు కూడా కొద్దిగా అలవాటే. అంటే మంచిగా అయినాయా కాలేవని అర్థం చేసుకోగలను వాసనతోని. అలా ఎంగిలి చేయకుండా ముందు 7 అడుగుల ఎల్లమ్మకి, శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి, కాశీకి కూడా ఎన్నోసార్లు వేస్తున్నా కాబట్టి కాశీ నుంచి అన్నపూర్ణమ్మని తెచ్చినా కదా, ఆ అమ్మకి కూడా నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి గుమ్మడికాయలు కొట్టి ఈ పదార్థాలన్నీ కూడా వాహనంలో ఎక్కించి మళ్ళా అది నిమ్స్ కానీ, నీలపూర్ హాస్పిటల్ కానీ, గాంధీ కానీ, అలా ఉస్మానియా కానీ ఏదైతే హాస్పిటల్ అనుకుంటానో ముందే అనుకుంటానో అక్కడికి పోయి ఆ వాహనంలో నుంచి అన్ని దింపి, నా చేతులతోని దింపి, నా చేతులతోని వడ్డించి, నా చేతులతోని చాతగానోళ్ళకు 2 ముద్దలు తినిపించి అన్ని మొత్తం సమర్పణం అయ్యి, అంటే అన్ని ఖాళీ అయిపోయేదాకా, అది ఎంత లేట్ అయినా సరే ఖాళీ అయిపోయేదాకా 1000 మంది పొట్ట నింపి అప్పుడు నేను ఇంటికి వచ్చి అప్పుడు భోజనం చేస్తున్నా. నేను అందరి పొట్ట నింపిన తర్వాత ఆ అన్ని పదార్థాలు అయిపోయినాయి, అందరు కడుపు నిండా తిన్నారు కదా, ఇప్పుడు నా కడుపు నిండిందని అప్పుడు ఇంటికి వచ్చి కడుపు నింపుకుంటున్నా. అలాంటి మానవ సేవలో, అలాంటి ధర్మములో, అలాంటి సనాతన ధర్మంలో మనం ఉన్నాం కాబట్టి మమ్మల్ని చూస్తూ కొంతమంది నేర్చుకుంటారు కదా. ఈ కొద్ది కాలంలో ఒక ముసలావిడకు ఒక అతను సేవ చేస్తుంది చూసిన నేను, ఎట్లా చేస్తున్నావు నాన్న, నువ్వు ఎట్లా చేయగలుగుతున్నావు ఇదంతా నేనంటే నిన్ను చూసే చేస్తున్నా నేను. ఆ వంటూ కడగడం కానీ ఇవన్నీ కూడా తనకు అడుగుతుంటే నేను చూసి అన్న, ఏంది ఎట్లా చేయగలుగుతున్నావు నాన్న ఇది, జర నువ్వు మగపిల్లగానివి కదా అంటే నిన్ను చూసి అంటే నేను ఒక అమ్మవారి రూపంలో ఉన్న ఆడపిల్లగా ఒక భావించుకోవచ్చు, ఒక మగపిల్లగానిగా భావించుకోవచ్చు, ఒక అమ్మవారిగా భావించుకోవచ్చు, నేనంటే చేయగలిగిన. కానీ ప్యూర్ బాయ్ పొద్దుగా లేస్తే జాబ్ చేసుకుని వచ్చేటోడు కూడా ఒక ముసలావిడకు వంటూ కడుగుతున్నాడంటే ఆ చలనం అనేది నేను చేసిన మా నాయనమ్మకు 2 సంవత్సరాల సేవ అద్భుతంగా నేను యూట్యూబ్ లో వేయడం వల్ల కొంతమంది అన్నారు సేవ చేసింది ఎందుకు యూట్యూబ్ లో వేస్తున్నావు అని. కానీ నన్ను చూసి నలుగురు మారతారేమో, మారాలి అనే దాంతోనే మనం అనుకున్నాము. అది మారిండ్రా మారలేదనేది ఒక వ్యక్తి ద్వారా తన నాయనమ్మకి తను అంటూ కడగడం వల్ల నాకు అర్థమైపోయింది. నన్ను కొంతమంది అనుసరిస్తుర్రు, నా మాటలు వింటుర్రు, నేను ఏ రూట్ లో నడుస్తున్నా ఆ రూట్ లో కొంతమంది నడుస్తున్నారు అని. చాలు, ఇంత మార్పు వస్తే చాలు. ఆ శివునికి శతకోటి వందనాలు, ఆ తల్లి జగన్మాతకు వందనాలు. ఇక్కడ కూడా 1-2 వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కడ కూర్చుంటారు, ఎక్కడ తింటారు, అక్కడనే పోతారు. గిరియన్న గాని, గిరియన్న ఫ్యామిలీ మెంబర్స్ గాని, వదినే గాని, పిల్లలు గాని, గిరియన్న మదర్ గాని అందరు కూడా చాలా ఏది కూడా ఇది చీచా అనకుండా చాలా అద్భుతంగా చేస్తారు. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే అనాథ శవాలు ఏవైతే ఉంటాయో కొంతమంది హాస్పిటల్స్ లో చనిపోయిన వాళ్ళు కానీ, అక్కడక్కడ రోడ్డు పైన లేకపోతే ఈయన దగ్గరనే అన్న దగ్గరనే చనిపోయిన వాళ్ళు స్వయాన ఆయన్ని చితి కూడా వెలిగిస్తాడు. ఇవాళ రేపు సొంతం కొడుకు వచ్చి తల్లికో తండ్రికో పెట్టమంటే కూడా మా నాన్న నాకేమిచ్చిండు, మా అమ్మ నాకేమిచ్చింది, నేను పెట్టపో అన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా నేను చాలా చూసినా, నా కన్నమలు కొడుతున్న తల్లిదండ్రిని కొడుతున్న కొడుకులను కూడా చూసిన. అందుకే అంటుండే ఎల్లమ్మ పరశురాముడు 24 ఏండ్లు బాధ పెట్టిండు కదా, కొడుకులు యమునోని కొడుకులు, బిడ్డలు ఎవని బిడ్డలు అన్నది. బిడ్డలు ఎవని బిడ్డలు అంటే 25 ఏండ్ల వరకు పెండ్లి ఈడు వరకు మనం పెంచితే ఆ తర్వాత పెండ్లి అయిపోయిన తర్వాత ఆ బిడ్డ మన బిడ్డ కాకుండా అయిపోతది. ఎందుకంటే ఒక అత్తగారింటికి సొంతం, పుట్టింది ఇక్కడ, చనిపోయేది మాత్రం అక్కడనే. ఆమె చెప్తే కూడా వినాల్సిన మాటలు అత్తగారివే తప్ప ఇక్కడ కాదు. ఆ రకంగా అట్లాంటిది అనాథ శవాలు కూడా ఏందో అనుకోకుండా, ఎవరో వీళ్ళు అనుకోకుండా గిరియన్న కూడా కొన్ని వందల శవాలకి దహన సంస్కారాలు చేయడం, తన చేతనే నిప్పు పెట్టడం, చాలా గొప్ప వ్యక్తి. ఇవన్నీ చూసే ఇవన్నీ చూసే సత్యం నారాయణ, ఇవన్నీ చూసే ఇక్కడ దాకా రావడం జరిగింది. వస్తూనే ఉంటాం ఎప్పటికీ కూడా. మేము నిండు నూరేండ్లు మేము సల్లంగా ఉండాలి, అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇవాళ మా చిన్న కూతురు మొదటి పుట్టినరోజు కాబట్టి ఇక్కడ ఈ ఆశ్రమంలో మాతృదేవోభవ ఆశ్రమంలో జరుగుతుంది. గిరియన్న సమక్షాన ఆయన దీనికి చైర్మన్ కాబట్టి అందరికీ దండాలు, నమస్తే, శరణార్థి, సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మరి మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి రాకేష్ బోనం గారు మీ అందరికీ సుపరిచితులు. సోషల్ మీడియాలో ఇప్పుడున్నటువంటి మన హైదరాబాద్లో మెయిన్ ముఖ్యంగా బోనాలలో ప్రతి చోట కనిపించేటువంటి వ్యక్తి రాకేష్ బోనం గారు. సో మేము కూడా మరి ఆయన ఫ్యాన్ అనే చెప్పుకోవచ్చు. త్వరలో మన ఆశ్రమంలో బోనం కూడా మరి రాకేష్ బోనం గారితోటి తీయబోతున్నాం, సత్యం. సో అది కల మాకు నెరవేరుతుంది మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే మరి రాకేష్ బోనం గారి చిన్న కూతురు అయినటువంటి రక్షిత మొదటి పుట్టినరోజు సందర్భంగా మన మాతృదేవోభవ ఆశ్రమంలో అన్నదానం చేస్తా ఉన్నారు. మరి రక్షిత ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, మరి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించి మంచి చదువు చదువుకొని ఎంతో ఉన్నత స్థాయికి మరి దీవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా, అలాగే వారితో పాటు వచ్చినటువంటి వారి ఫ్యామిలీ ద్వారా కూడా రక్షితకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో మరి రాకేష్ అన్న గారు అన్నీ చెప్పారు, నాకేం మిగిలించకుండా అన్నీ చెప్పేసినారు. సో అయినా కూడా మరి చూస్తున్నారు మీరు సోషల్ మీడియాలో, ఎక్కడైతే ఆపద ఉంటుందో అక్కడ తక్షణమే ప్రత్యక్షమై ఆ ప్రాబ్లాన్ని, అంటే తమకు తోచిన విధంగా మొత్తాన్ని మనం ప్రపంచాన్ని మార్చలేం కానీ మన కనుచూపు మేర ఉన్నటువంటి సమస్యని మనం పరిష్కరించవచ్చు. మరి అది దైవాత్మికంగా కావచ్చు, లేదా ఆపదలో ఉన్న వారికి ఆపద కావచ్చు, ఎవరికైనా హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ కావచ్చు, ఎవరికైనా ఆకలేస్తుందంటే అన్నం పెట్టడం కూడా కావచ్చు. సో మీరందరూ చూస్తున్నారు, అన్న పేజీని ఫాలో అవుతున్నారు, ఎన్నో మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మన అందరం కూడా చూస్తున్నాం. సో ఇలాగే ఇంకా ముందు ముందు కూడా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక షెడ్ మొదట్లో మేము కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పాత షెడ్ అక్కడ ఉండేది, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ రోజు మరి కొన్ని ఒక 3 ఫీట్ గోడలతో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ రోజు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి వారికి తోచిన విధంగా సహాయం అందించి మరి వందలాది మందికి సోషల్ మీడియా ద్వారా కూడా పిలుపునిచ్చారు. సో అందులో నేనైతే చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనము మన ఫ్యామిలీ, కానీ మేం చేస్తున్నటువంటి సేవని గుర్తించి మరి సపోర్ట్ చేయండి అని చెప్పినటువంటి వ్యక్తి రాకేష్ బోనం గారు. సో ఇంకా ముందు ముందు కూడా మరి మేము ఇంకొక ప్రాజెక్టు, అది కూడా ఈ రోజే వీడియో లాంచ్ చేయడం జరిగింది. ఇది తాత్కాలికంగా ఒక 1 ఎకర్ మనం 3-4 ఇయర్స్ తీసుకున్నాము. ఇప్పుడు మరొక మహాయజ్ఞం, భూదాన యజ్ఞం అని ఈ రోజే స్టార్ట్ చేసినాం. ఒక గజానికి 10,000 రూపాయలు డొనేషన్ తీసుకుంటున్నాం. త్వరలో మనం ఒక 6 ఎకరం ల్యాండ్ కొనబోతున్నాం. ల్యాండ్ వల్ల కూడా కొంచెం అమౌంట్ మనం అడ్వాన్స్ గా ఇచ్చినాం. ఒక 6 నెలలు 7 నెలలు టైం ఇచ్చిర్రు. ఆ 7 నెలల్లో మనం 1,60,00,000 రూపాయలు వాళ్ళకు కట్టాలి. అది ఇదే రోజు స్టార్ట్ చేసినాం. సో మీ ఆధ్వర్యంలో కూడా పాప పుట్టినరోజు ఇయ్యాలనే, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పాప పుట్టినరోజు సందర్భంగా మీరు ఇక్కడికి రావడం, ఆ భూదాన యజ్ఞం ఈ రోజే తొలి వీడియో, దీనికంటే మీకంటే ముందు ఆ వీడియోనే ఉంది. సో ఆ రకంగా రక్షిత పుట్టినరోజు కూడా ఈ రోజే కావడం, మేము భూదాన యజ్ఞం కూడా ఈ రోజే స్టార్ట్ చేయడం, ఒక గజానికి 10,000 రూపాయల చొప్పున మేము డొనేషన్ కలెక్ట్ చేసి ఒక అరెకరం 6 నెలల్లో 1,60,00,000 రూపాయలు నేను ఖచ్చితంగా దాతల సహాయం తీసుకొని ల్యాండ్ తీసుకోబోతున్నాము. ఆ భూమికి 1,60,00,000 కాబోతున్నాయి. 6 నెలల్లో మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ వల్ల నేను చేస్తానని నమ్మకంతో దాన్ని నేను ఈ యొక్క 150 మందికి ఒక గూడు కట్టించాలి. ఒక సొంత గూడు ఉంటే నేనున్నా లేకున్నా వీళ్ళకి ఒక గూడు అనేది ఉంటదని ఒక ఆలోచనతోటి మరి ఒక భూదాన యజ్ఞం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినటువంటి మరి రాకేష్ బోనం గారికి, అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మమ్మల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో మరి అన్న వాళ్ళని, అలాగే వారు చేస్తున్న సేవల్ని కూడా మీరందరూ ఆదరిస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా సోషల్ మీడియాలో మరి ఇంకా ఒక పెద్ద ఎత్తున ముందుకెళ్ళాలి. వారు చేస్తున్న సేవలు కూడా చాలా అమోఘంగా ఉన్నాయి. మమ్మల్ని ఆదరించండి, అలాగే అన్న వాళ్ళని ఆదరించండి. అలాగే మరి ఇంకా 150 మంది అభాగ్యులను కూడా మీరు ఆదరించి మరి ఇంకా ముందు ముందు కూడా మాకు సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. Thank you.